అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome to Reths Kitchen. ఈరోజు వీడియోలో dosakaya roti pachadi ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? ఈరోజు పచ్చడికి ఈ సైజులో ఒక దోసకాయ, ఇలా ఒక సగం కాయ తీసుకున్నాను. కాయని శుభ్రంగా కడిగిన తర్వాత చెక్కు తీసి ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తరిగేటప్పుడు ఈ గింజలు ఇంకా ముక్కలు చేదుగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ గింజలు మాత్రమే చేదుగా ఉంటే వాటిని తీసేయండి. చేదు లేదంటే గింజలతో సహా తీసుకోండి, బాగుంటుంది పచ్చడి. కొంతమంది గింజలు వేసుకోవటానికి ఇష్టపడరు, అప్పుడు ముక్కల్ని మాత్రం పచ్చడికి తీసుకోండి. ఇంకా ఈ పచ్చడికి కావాల్సినవి రెండు టొమాటోలు. ఈ టొమాటోలు ఎక్కువ వేసుకుంటే కూడా దోసకాయ టేస్ట్ తెలియదండి పచ్చడిలో, సో రెండైతే సరిపోతాయి. ఇప్పుడు ఇంక ఈ పచ్చడి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామా? ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకోవాలి. సన్నని మంట మీద వేయించుకోండి. ఇవి బాగా వేగగానే పచ్చిమిరపకాయలు కలుపుకోవాలి. నేను ఇక్కడ ఆరు కాయలు తీసుకున్నాను. మీ కారానికి సరిపడా మీరు మిరపకాయలు కలుపుకోండి. ఈ మిరపకాయల్ని బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇదే నూనెలో తరిగిన టొమాటోలు వేసి మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు సగం మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపి మగ్గనివ్వాలి. టొమాటోలు పూర్తిగా మగ్గిపోయాయి. దోసకాయ ముక్కల్ని బాగా మెత్తబడేటంత వరకు మగ్గించొద్దండి. ఇలా ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పెద్ద గోలీ సైజులో చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేయించుకున్న ఈ పచ్చిమిరపకాయలు వీటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత చల్లారిన దోసకాయ ఇంకా టొమాటో ముక్కలు, సరిపడా ఉప్పు, ఇప్పటి వరకు వేసుకోలేదు కదండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసి బాగా గరుగ్గా రుబ్బుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర పెద్ద రోలు లేదు, సో మిక్సీకి వేస్తున్నాను. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా ఉండాలి, మెత్తగా కాకూడదు. దోసకాయ ముక్కలు ఇలా ఆనుతూ ఉంటే బాగుంటుందండి పచ్చడిలో. ఈ పచ్చడికి పోపు పెట్టకపోయినా బాగుంటుందండి. ఒకవేళ పెట్టుకోదలిస్తే కొంచెం నూనె వేడి చేసుకొని కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, కారం సరిపోలేదనిపిస్తే రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేగిన పోపుని పచ్చడికి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిని చూడండి, అద్భుత అంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.